Hi viewers, welcome to our channel. ఈరోజు మనము మన ఛానల్లో జన్మన్ నరేగా యాప్ గురించి మాట్లాడుకుందాం. ఇక్కడ చూడండి, జన్మన్ నరేగా యాప్ అనేసి టైప్ చేస్తే ప్లే స్టోర్లో మనకి ఈ విధంగా అయితే రావడం జరుగుతుంది. కనిపిస్తుంది కదా గాంధీ బొమ్మ, అంటే ఉపాధి హామీకి సంబంధించిన డీటెయిల్స్ మొత్తం మనం ఇందులో తెలుసుకోవచ్చు. ఇక్కడ ఓపెన్ ఇన్స్టాల్ చేయండి. నేను ఆల్రెడీ ఇన్స్టాల్ చేశాను కాబట్టి ఓపెన్ చేస్తున్నా. చేసిన వెంటనే మనకి ఈ విధంగా అయితే ఓపెన్ కావడం జరుగుతుంది. ఓపెన్ అయిన తర్వాత లొకేషన్ అయితే ఖచ్చితంగా మనం ఆన్ చేసుకోవాలి మొబైల్లో. సో లొకేషన్ ఆన్ చేద్దాం. లొకేషన్ ఆన్ చేసిన తర్వాత బ్యాక్ వచ్చేసేయండి. ఇక్కడ వచ్చిన తర్వాత మనకి ఇక్కడ know your attendance and payments అనేది తెలుస్తుంది. అంటే మన ప్రజెంట్ల గురించి మరియు మనకి వచ్చిన పేమెంట్ ఎంత వచ్చింది అనేది ఇక్కడ డీటెయిల్స్ తెలుస్తాయి. తర్వాత నియర్ బై అసెట్స్ అంటే మన దగ్గరలో ఉన్న పనులు, ఆస్తులు, అంటే మనం ఆల్రెడీ కంప్లీట్ చేసిన పనులు, లేకపోతే కొత్తగా శాంక్షన్లో ఉన్న పనులు కనబడతాయి అన్నమాట ఇందులో. తర్వాత ఇక్కడ సర్చ్ అసెట్స్ అంటే మనము వెతకచ్చు, ఏ ఏ పనులు ఎక్కడెక్కడ ఉన్నాయనేది డీటెయిల్స్ కూడా ఇందులో వెతకచ్చు. తర్వాత గివ్ ఫీడ్బ్యాక్ అంటే మీరు ఏమన్నా ఉపాధి హామీ వాళ్ళకి అనగా పై అధికారులకు ఏదైనా ఫీడ్బ్యాక్ అంటే మీ ఇంటి సలహాలు ఏమైనా ఉంటే ఇందులో ఫీడ్బ్యాక్ ఇవ్వచ్చు. కంప్లైంట్స్ ఉంటే కూడా కంప్లైంట్ రైజ్ చేయొచ్చు. తర్వాత పర్మిషబుల్ వర్క్ అంటే ఇక్కడున్న లిస్ట్లో ఉన్న పనులన్నీ మనము అయితే చేసుకోవచ్చు అన్నమాట. ఫలానా పని మాకు కావాలని అడిగినప్పుడు లేదు అని ఎవరైనా చెప్తే మనం ఈ లిస్ట్లో వెళ్ళి చూసుకుంటే, ఈ లిస్ట్ ఓపెన్ చేస్తే మనకి ఏ ఏ వర్క్లు అయితే మనం చేయగలం అనేది లిస్ట్ అంతా ఇక్కడ ఉంటుంది. సో కేటగిరీ ABCD ఇచ్చారు ఇక్కడ. సో మనకి ఇక్కడ ఎగ్జాంపుల్ ఇక్కడ చూస్తే ఇక్కడ ఉన్నాయన్నమాట. సో ఈ వర్క్లంతా మనం చేసుకోవచ్చు. ఇది ఎవరిని అడుక్కోవాల్సిన అవసరం లేదు. మనం ఎస్టిమేషన్ వేయించుకునేసి ఇన్ని వర్క్ అయితే మనకి చేసుకోవడానికి గవర్నమెంట్ అయితే మనకి అవకాశం అయితే ఇచ్చింది. సో ఇక్కడ బిలో అయితే ఇన్ని వర్క్లు అయితే ఉన్నాయి. సో ఈ ఓపిక మీరు చదువుకోండి, నేను జస్ట్ ఎక్స్ప్లెయిన్ చేస్తాను అంతే. లాస్ట్ కేటగిరీ సిలో చూడండి, ఇలాంటి వర్క్ డీటెయిల్ ఇట్లుంటాయన్నమాట. దాని వర్క్ ఉందా లేదని మనం ఎవరిని అడుక్కోని అవసరం లేదు, ఇక్కడే తెలుస్తాం మనకు అన్ని వర్క్లు ఉన్నాయని. ఓకే, నెక్స్ట్ మనం బ్యాక్ వచ్చేసి హోమ్లోకి వెళ్ళిపోతే ఈ విధంగా రావడం జరుగుతుంది. తర్వాత చేంజ్ లాంగ్వేజ్ అంటే మీకు ఒకవేళ ఇంగ్లీష్ అర్థం కాకపోతే ఇక్కడ మీరు ఇంగ్లీష్ కాకుండా తెలుగు కూడా పెట్టుకోవచ్చు అనమాట. సో తెలుగు పెట్టేసి చేంజ్ కొట్టేస్తే అప్డేట్ అయిపోతుంది, తెలుగులోకి వస్తుంది. సో తెలుగులోకి అయితే ఇంకా మీకు ఈజీగా ఉంటుంది, ఇప్పుడు అర్థమవుతుంది అనమాట. కార్మికులు హాజరు, చెల్లింపులు తెలుసుకోండి, సమీపంలో ఉన్న ఆస్తులు మన దగ్గరలో అది చెప్పాము ఇంతవరకు, అది ఆస్తులను వెతకండి అంటే ఇక్కడ సెర్చ్ చేయటం.
అభిప్రాయం ఇవ్వండి, మీ అభిప్రాయం ఇవ్వమంటారు. అనుమతించబడిన పనులు అర్థమైంది కదా, ప్రాధాన్యతలు అంతే. సో మళ్ళీ మీరు ఇక్కడ వచ్చేసి హోమ్లోకి వచ్చేసేయండి. హోమ్లోకి వచ్చిన తర్వాత ఇక్కడ కార్మికుల హాజరు చెల్లింపులు తెలుసుకోండి. ఇందులో దీని మీద ప్రెస్ చేయండి. ఇక్కడ ప్రెస్ చేసిన తర్వాత మనకి ఈ విధంగా అయితే రావడం జరుగుతుంది. ఈ విధంగా వచ్చిన తర్వాత రాష్ట్రం అంటున్నారు. ఇక్కడ మన రాష్ట్రం అది ఆంధ్రప్రదేశ్ కూడా ఆంధ్రప్రదేశ్ సెలెక్ట్ చేసేసుకొని తర్వాత మనం ఇక్కడ జిల్లా చిత్తూరు జిల్లా మన దగ్గర చిత్తూరు జిల్లా చేసుకుంటాం. ఇక్కడ పెద్ద పంజాని మీ మండలం ఏదైతే ఆ మండలం మీరు ఇవ్వండి. తర్వాత పంచాయత్ అమరాజ్పల్లి. సో నేను ఒకసారి లాంగ్వేజ్ చేంజ్ చేసుకుంటా, ఎందుకంటే వేరే వాళ్ళు కూడా మన వీడియో చూసే అవకాశాలు ఉంటాయి కాబట్టి లాంగ్వేజ్ ప్రాబ్లం కాకూడదు కదా, కాబట్టి ఇంగ్లీషే సెలెక్ట్ చేసుకుంటాను నేను. తెలుగు వారికి అయితే ఆల్రెడీ అర్థమవుతుంది. సో అందరికి అర్థం అవ్వాలంటే కొంతమందికి ఇబ్బంది కాబట్టి ఇంగ్లీషే సెలెక్ట్ చేసేసుకుందాం. ఎక్కడున్నాం మనం ఇప్పుడు? ఎవరు ఇక్కడ. సో ఇక్కడ అన్నీ సెలెక్ట్ చేసుకున్న తర్వాత చిత్తూరు పెద్ద పంజాని బ్లాక్ అంటే మండలం అన్నమాట. పంచాయత్ ఎనీ విలేజెస్ అమరాజపల్లి మా ఊరు. సో విలేజ్ అంటే ఇక్కడ బొమ్మరాజపల్లి ఎందుకోసం అంటే రెవెన్యూ విలేజ్ బొమ్మరాజపల్లి మాది, అందుకోసం అన్నమాట. సో ఇక్కడ job card ప్రతి ఒక్కరికి అయితే ఉంటుంది. job card తెలియకపోతే నెంబరు మీరు మస్టర్లో సంతకం పెడతారుగా, అక్కడ మీ పేరు పక్కలోనే మీ job card నెంబర్ కూడా ఉంటుంది అనమాట. మాస్టర్ పక్కలోని లాస్ట్ 6 నెంబర్లు గుర్తుపెట్టుకుంటే చాలు. మొత్తం 18 నెంబర్లు అయితే ఉంటాయి. లాస్ట్ 6 నెంబర్లు గుర్తుపెట్టుకొని ఆ నెంబర్ని ఇక్కడ టైప్ చేయాలన్నమాట. ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ ఉన్నాయి కదా ఆల్రెడీ ఎవరు సెర్చ్ చేసాం, 40088. సో 5 నెంబర్లు వచ్చినా రాదు కాబట్టి 6 నెంబర్లు అనేది పెట్టాలి. సెర్చ్ కొడితే yes submit alert, your job card number is so and so and complete number వస్తుంది అనమాట. You want proceed అంటే ఎస్ అని కొట్టాలి. ఎస్ అని కొట్టిన వెంటనే నో job card అవైలబుల్ అని వచ్చింది. సో ఆ నెంబర్ వదిలేసి వేరే ఇంకో నెంబర్ మీద మనం ట్రై చేద్దాం. 87 ఇది కూడా లేదు. సో ఇక్కడ ఏమీ లేదు కాబట్టి 200185 అనేది నా ఓన్ నెంబర్ అన్నమాట. ఇదే నెంబర్ ఇస్తున్నాను.
ఇప్పుడు చూడండి, సో కరెక్ట్గా నెంబర్ అయితే ఉండాలన్నమాట, అందుకని ఇబ్బంది అవుతుంది. సో ఇదైతే నెంబర్ నాది కాబట్టి నాకు నోటెడ్, మీ నెంబర్ మీకు గుర్తుంటుంది కాబట్టి మీరు చూసుకోండి. job card ఇన్ఫర్మేషన్ అయితే ఇక్కడ ఉంటుంది. సుబ్రహ్మణ్యం టీ నాదే ఇది. సో మా వైఫ్ నేను job card ఉన్నాం. తర్వాత అటెండెన్స్, మేము ఏ ఏ పనులకు వెళ్ళామనే డీటెయిల్స్ ఎక్కడైతే ఉంటాయి. Subrahmanyam attendance, desilting feeder channel, feeder channel అంటే ఇది ఒక పని. తర్వాత ఇంకోటి హౌసింగ్ అనమాట, హౌసింగ్ వర్క్లకు వెళ్ళడం జరిగింది. సో ఈ విధంగా ఉంటుంది ఇట్లా. తర్వాత పేమెంట్స్లోకి వస్తే అమౌంట్ ఎప్పుడు పడింది ఏంది డీటెయిల్స్ అంతా ఇక్కడ ఉంటాయన్నమాట. Unskilled wage for rural housing T Kalyani, so మా భార్యకి ఇల్లు వచ్చింది. సో అందులో నేను 7 days muster వేసుకోవడం జరిగింది. 1799 రూపాయలు అయితే అమౌంట్ రావడం జరిగింది. డీటెయిల్స్ కనిపిస్తున్నాయి కదా ఇక్కడ. ఎందులో పడింది, స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియాలో 3140 అకౌంట్ నెంబరు అదనమాట. సో ఈ అకౌంట్లో డబ్బులు పడింది అనేది మీరు కూడా మీ ఇదే విధంగా మీరు చెక్ చేసుకోవాలి. మీకు డబ్బులు ఎక్కడ పడినాయి, అకౌంట్లో పడినాయి, ఎంత పడింది, ఎన్ని రోజులు ప్రజెంట్ పడింది అన్ని డీటెయిల్స్ ఇక్కడ వస్తాయి. తర్వాత క్రెడిటెడ్ డేట్ ఇక్కడ ఉంది గ్రీన్ కలర్లో. గ్రీన్ కలర్లో ఉందంటే ఆ డేట్కి మనకి అమౌంట్ అయితే క్రెడిట్ మన బ్యాంక్ అకౌంట్లో పడిపోయింది అని అర్థం. ఓకే, రెడ్ కలర్లో ఉంటే ఇంకా అమౌంట్ క్రెడిట్ అవ్వలేదని అర్థం చేసుకోవాలి. తర్వాత ఇక్కడ my assets nothing ఏముండదు, హౌసింగ్ కాబట్టి మా అసెట్ అంటే ఇది ఇల్లు అన్నమాట. సో ఇల్లు కనిపిస్తుంది అంతే. ఓకే, తర్వాత ఏపీబిఎస్ స్టేటస్ అంటే, ఏపీబిఎస్ స్టేటస్ అంటే ఆధార్ బేస్డ్ పేమెంట్ సిస్టమ్ అనమాట. సో ఇద్దరికి ఎలిజిబుల్ ఉంది, ఎనేబుల్ అయ్యింది. ఎనేబుల్ లేకపోతే పేమెంట్లు పడవు. ఇది కూడా ఒకసారి గమనించుకొని ఇందులో 3 కాలమ్స్ టిక్ గ్రీన్ టిక్లోనే ఉండాలి. సో గమనించుకోవాల్సిందిగా కోరుకుంటూ ఈ వీడియోకి అయితే ఇంతే. మీకు ఏదైనా డౌట్ ఉంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, ఖచ్చితంగా మీకైతే రిప్లై ఇవ్వడం జరుగుతుంది. Thanks for watching. మీకు కానీ ఈ వీడియో నచ్చినట్లయితే కొంతమందికి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. జై హింద్, జై భారత్.